హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఇవి మందారం మొక్కలు ఫ్రెండ్స్. వీటిని మనం నేచర్ గార్డెన్స్ ప్రధమ వార్షికోత్సవానికి తీసుకొని రావటం జరిగింది ఫ్రెండ్స్. ఈ ప్రోగ్రాం విశాఖపట్నం గాజువాకలోని టీఆర్ఎస్ కాలేజీలో ఎంతో అద్భుతంగా నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. నేచర్ గార్డెన్స్ అధినేత అయిన ఐశ్వర్య గారు ఎంతో చక్కగా ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ తరపున అందరికీ కూడా మందారం మొక్కలను ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మందారం మొక్కను బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అందజేయడం ఎంతో ఆనందంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా మొక్కలను మిద్దె తోట ద్వారా పెంచుతూ ఉన్నవాళ్ళు. అటువంటి వాళ్లకు మనం మొక్క ఇవ్వటము అన్నది మన అదృష్టంగా భావించి ఈ మొక్కల్ని ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఎంత గ్రేట్ మాస్టర్స్ అంటే వాళ్ళకు కావాల్సిన కాయగూరలు కానీ, పండ్లు కానీ, పూలు కానీ అన్నీ కూడా వాళ్ళ ఇంటి మిద్దిపైనే అద్భుతంగా పండించుకునేసి చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అంటే బయట ఈ మందులు ఇవన్నీ వాడినవి ఏ కూరగాయలు కానీ, ఏ ఆకుకూరలు కానీ, ఏవే కానీ వాడకుండా వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ మిద్ది తోటతో మిద్ది పైనే చేసుకునేసి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళని చూసేసి మనం కూడా మనకు ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో, ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ కనీసం కొన్ని మొక్కలన్నా మనం నాటాలనేసి, నాటడానికి ప్రయత్నం చేయాలి అనేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంట్లో పండిన సీడ్స్ అన్ని, కాయగూరలువి, ఆకుకూరలువి అన్నీ కూడా సీడ్స్ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందరూ కలిసి ఎంతో అద్భుతంగా ఒక పండగలాగా ఈ ప్రోగ్రామ్ను చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇంత అద్భుతంగా ఈ ప్రోగ్రాం నిర్వహించిన ఐశ్వర్య గారికి, అలాగే ఆ నేచర్ గార్డెన్ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టీంలో మనకు ఒక అవకాశం కల్పించే ఒక అదృష్టాన్ని వాళ్ళు ఆ ఐశ్వర్య గారి ద్వారా మనకు వచ్చింది. దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుందాం. మనం కూడా వీళ్ళలాగా ఈ వర్క్లో భాగస్వాముల మీద మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలు నాటుదాం, వాటిని సంరక్షించుకుందాం. ఇంట్లో మొక్కలతో పాటు బయట కూడా మనకు ఎక్కడన్నా ప్లేస్ ఉంటే అక్కడంతా కూడా మొక్కలను నాటడం, వాటిని సంరక్షిద్దాం. ఈ యూనివర్స్కు మనం ఏదైనా వర్క్ చేస్తున్నాము అంటే ఒక అద్భుతమైన వర్క్గా ఈ వృక్షాలను నాటడం, వాటిని సంరక్షించడంలో మనం పూర్తిగా భాగస్వాములం అవుదాం ఫ్రెండ్స్. ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన దానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుందాం ఫ్రెండ్స్. Thank you.